హాయ్ అండి, welcome back to our Sanvi smiley channel. ఏం చేస్తున్నారు అందరూ? నా కోసమే చూస్తున్నట్టున్నారుగా. అయితే మీ ముందుకు ఇంకో టిప్తో వచ్చేసాను. ఆల్రెడీ తంబైలు చూసే ఉంటారు. గోల్డ్ ఫేషియల్ మనం ఫేషియల్ పార్లర్కి వెళ్ళి చేయించుకోకుండానే మన ఇంట్లోనే గోల్డ్ ఫేషియల్ లాంటి లుక్ తెచ్చుకోవచ్చు. దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం. టైం వేస్ట్ చేయను, చెప్పేస్తాను. మీరు వీడియో మట్టికి ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను చాలా తక్కువ టైమే పెడుతున్నాను, మంచి ఇంట్రెస్టింగ్గా పెడుతున్నాను. మీకు నచ్చేలా చేయడమే నా పని. ఓకే అండి, మీకు ఉపయోగపడాలి, అలాగే మీరు కూడా బాగోవాలి. ఓకే అండి, బాయ్స్కి అయితే స్లోగా వస్తుంది రిజల్ట్, గర్ల్స్కి అయితే వెంటనే వస్తుంది. ఫస్ట్ 2 స్పూన్స్ శనగపిండి తీసుకున్నామండి. అలాగే ఒక అర స్పూను పసుపు, కస్తూరి పసుపు, అలాగే రోజ్ వాటర్ తీసుకుందాం. మందేనండి, తెలుసు కదా మీకు, ఆల్రెడీ చెప్పాను కదా. రోజ్ వాటర్ ప్రతి దాంట్లోనే వేసుకోవచ్చు, పర్వాలేదు. ఉత్తిగా కూడా మనం కాటన్లో డిప్ చేసుకుని బయటకు వెళ్ళేటప్పుడు, బయట నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే రోజ్ వాటర్ వల్ల మంచి ట్యాను పోయి మంచిగా ఉంటుందండి. అలాగే కర్డ్ అండి, పెరుగు తీసుకుందాం. పెరుగు 2 స్పూన్స్ పెరుగండి. నేను అన్నీ మాటతో చెప్తున్నాను, ఎందుకంటే నేను చేయలేను. అలాగే ఒక టమోటా తీసుకుంటే లెమన్ తీసుకోవచ్చు, నా దగ్గర లెమన్ అవైలబుల్ లేదు, అందుకని నేను టమోటా తీసుకుంటున్నాను. టొటాటాయిన్ టమోటాలో గుజ్జు ఒకటే కనిపిస్తుందా? టమాటా కూడా ఒక వ్యాక్సిన్లా పనిచేస్తుందండి. ఒక ఎలా అంటే ఒక స్క్రబ్ లాగా ట్యాన్ వదలగొడితే బాగా పనిచేస్తుంది. టమాటా కూడా చాలా బాగా వర్కౌట్ అవుద్ది. Mix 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 mix. Gold facial look అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి కదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు నాకు కామెంట్ చేయండి, మీకు వర్క్ అవుతున్నాయో లేదో నాకు కామెంట్ చేస్తారనుకో, నాకు కొంచెం అదే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కదా, ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు కదా, అదే కదా నేను మర్చిపోయానండి, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. మనం ఏదైనా ఫేషియల్ చేసుకుంటే మనకి లుక్ తెలియాలంటే ఫస్ట్ మనం లైట్ లైట్గా హెయిర్ ఉంటుంది, గమనించుకున్నారా మీరు? లైట్ లైట్గా హెయిర్ ఉంటుంది. ఆ హెయిర్ రిమూవ్ చేసుకుని మనం ఏ ప్యాక్ వేసుకున్నా వీడియో స్కిప్ చేయకండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేస్తే మంచి విషయాలు మిస్ అయిపోతారు మీరు. నేను తీసేది ఒక 3 to 4 minutes అంతే. ఇలా హెయిర్ రిమూవ్ చేసుకుందాం మనం. ఇది మీ మీషోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా దొరుకుద్ది. హెయిర్ రిమూవ్ చేసుకోండి ఇలా. ఇలాంటివి స్క్రబ్లు అవి చేసుకోవడం కుదరదు కదండి, అందుకు నాకైతే లేదు, మీకు చూపించడం కోసం చేసి చూపిస్తున్నాను. ఇలా కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది, కొంతమందికి నుదుల మీద కూడా ఉంటుంది. ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకి ఓకే అండి.
నాకైతే ఉండదు, మీకు చూపించడం కోసం చేశాను. ఓకే అండి, ఇప్పుడైతే ప్యాక్ వేసేసుకుందాం. శనగపిండి, రోజ్ వాటర్, టొమాటో, అలాగే కర్డ్, ఇవే తీసుకున్నాం మనం 4 ఇంగ్రీడియంట్స్. ఆల్రెడీ తంబేలు పెట్టాను కదా అని ఇంకా నేను ప్యాక్ వేసుకుందామండి. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది వేసుకుని చూపిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ డ్రై అయిపోయేదాకా. ఈ వీడియో పెట్టి కూర్చుంటే ఒక గంట పడుతుందండి, మీరు చూడడం ఇష్టం ఉండదు, ఆఫ్ చేసేస్తా, ఆరేక తీసు. ఓకే, డ్రై అయిపోయింది. క్లీన్ చేసుకుంటే స్పాంజ్ చేసుకుందాం మనం. ఇది మన వీడియోలో పెట్టాను కదండి, చూసారా లేదా అని చెప్పి చూపిద్దామని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది చూడండి, మెల్ట్ అయ్యి మనకి స్పాంజ్ తయారవుద్ది. వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి బాబు. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి ఇది, చూడండి. ఓకే అండి, డ్రై అయిపోయిందండి. ఇదిగో వీడియో లెంత్ ఎక్కువైపోతుంది చూడండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ప్లీజ్ ఆపేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఓకే అండి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గట్టా చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే అండి, మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, లైక్. ఓకే అండి, బాయ్ బాయ్. రేపు పొద్దున ఇంకో బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తుంది Sanvi smiley channel.